జై శ్రీరామ్. ఇది 2018 మారుతి S-Cross sir. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల registration. Maruti S Cross Zeta variant sir. ఇలా జీటా ఆల్ఫా అనే రెండు టాప్ ఎండ్ వేరియంట్లు. ఫ్రంట్ టైర్లు వచ్చి దగ్గర దగ్గర 90-95% ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది సార్. మిగతా గ్లాసులు అన్ని బిఐ కోడ్తోనే ఉన్నాయి. ఇగో బిఐ కోడ్, సెన్సార్ కీ కూడా ఉంటుంది. డోర్లు అన్నీ ఒరిజినలే, అన్ని కంపెనీ పేస్ట్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. డోర్లు ఏవి రిప్లేస్ కాలేదు. ఒక బానట్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. 4 పవర్ విండోస్ ఉంటాయి. Auto fold switch button ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. 1248 cc, push start button, 2 keys ఉన్నాయి. 1,26,273 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Voice command, Bluetooth connection, steering volume controls, cruise control, auto climate AC, కంపెనీతో వచ్చిన music system, reverse camera, navigation chip, స్టీరింగ్లో air bag, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. BI code, BI code. డోర్లు అన్నీ కంపెనీతో వచ్చిన డోర్లు బీడింగ్తోనే ఉన్నాయి. ఎక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మారుతి S-Cross 2018 model, రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు టైర్లు కూడా 90-95% నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. బిఐ కోడ్, కంపెనీతో వచ్చిన పంచింగ్తోనే ఉన్నాయి పిల్లర్లన్నీ. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ. డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ టైర్ అయితే ఒక 20% వరకు ఉంది. డిక్కీ లోపల కూడా డ్యామేజ్ కూడా ఏం లేదు. అంతా కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే డిక్కీ ఉంది. Maruti S-Cross Zeta variant sir. 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు టైర్లు మాత్రం 90% వరకు, 90-95% నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. BI code.
BI code, BI code. ఇది ఒకటి డ్యామేజ్ ఉంది సార్ ఇక్కడ డోర్కి. ఇది ఒక్కటి మాత్రం డ్యామేజ్ ఉంది బండికి. ఇది ఒక డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ బానట్ ఒకటి. సీను, బానట్ ఓపెన్ చేయి. కంపెనీ వచ్చిన పేస్ట్తో ఉంది డోర్ కూడా. డోర్లు నాలుగు నాలుగు డోర్లు అన్ని ఒరిజినలే సార్. డిక్కీ కూడా ఒరిజినలే. మారుతి ఎస్ క్రాస్ 2018 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల registration. Maruti S Cross Zeta variant sir. నాలుగు నాలుగు టైర్లు 90% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది. ఫ్రంట్ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. అది కూడా షోరూమ్లో అయిందంట సార్. వారు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారంట. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, కంపెనీతో వచ్చిన పేస్ట్తో ఉంది. Right side apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఒరిజినలే. బంపర్ కూడా రిప్లేస్ కాలే, షోరూమ్తో వచ్చిన బంపరే. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. ఇక్కడ ఇంజన్కి ఎక్కడ కూడా పానా పెట్టలేరు. షేషి పొజిషన్ కూడా okay. Chassis number okay. Bonnet మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. షోరూమ్తో వచ్చిన బానట్ అయితే కాదు. బానట్ గ్లాసు రెండు ఎట్ టైం రిప్లేస్ అయినాయంట. Maruti S Cross Zeta variant sir, 2018 రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,40,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. బండికి వచ్చేసి నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బానట్ ఒకటి రిప్లేస్ అయింది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్. ఆ నెంబర్లకు కాల్ చేయండి. Maruti S Cross Zeta variant sir, 2018 రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు నెలల రిజిస్ట్రేషన్. 1,26,273 కిలోమీటర్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది, వాయిస్ కమాండ్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్. ఆ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.